మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. సాధారణంగా పిల్లలు పళ్ళు లేకుండానే పుడతారు. కానీ అమెరికాకు చెందిన ఓ మహిళకు 32 పళ్లతో ఓ బిడ్డ పుట్టింది. దాంతో డాక్టర్లతో పాటు తల్లిదండ్రులు కూడా అవాక్కయ్యారు. ఈ చిన్నారి పిక్స్ కూడా సోషల్ మీడియాలో వైరల్ అయ్యాయి. ఈ బిడ్డ 32 పళ్లతో నవ్వడం చూసి చాలామంది ఆశ్చర్యపోతున్నారు. ఇది చాలా అరుదైన సంఘటన అని వైద్యులు చెబుతున్నారు. దీనిని నియోనాటల్ Teeth లేదా నేటల్ దంతాలు అంటారు. అమెరికా దేశం టెక్సాస్ రాష్ట్రం డల్లాస్కు చెందిన నికా దివా అనే మహిళకు ఈ ఆడబిడ్డ పుట్టింది. ఆమె ఈ అరుదైన పరిస్థితి గురించి అవగాహన కల్పించేందుకు టిక్ టాక్ వేదికగా ఒక వీడియో షేర్ చేసింది. తనకు పుట్టిన బిడ్డకు పూర్తిగా అన్ని పళ్ళు ఉన్నాయని చెప్పింది. నికా దివా ఈ చిన్నారి నోటిలోని దంతాలు చూసి ఆశ్చర్యపోయింది. ఇది చాలా అరుదైన వ్యాధి అని వైద్యులు తనకు తెలియజేసినట్లు పేర్కొంది. ఈ పోస్ట్ను సీరియస్ గా తీసుకొని దీని పట్ల అవగాహన పెంచుకోవాల్సిందిగా ఆమె కోరింది. @tika.diva అనే ఇన్స్టా అకౌంట్ ద్వారా షేర్ చేసిన వీడియోకు ఇప్పటికే 3 కోట్ల వ్యూస్ వచ్చాయి. జెనెటిక్స్, కొన్ని వైద్య పరిస్థితులు లేదా గర్భధారణ సమయంలో తల్లి అనారోగ్యాలు ఈ పరిస్థితికి కారణమవుతాయి. ఈ పరిస్థితి బిడ్డకు చాలా హాని కలిగించే ప్రమాదం ఉంది. దంతాలు ఊడిపోతే వాటిని బిడ్డ మింగవచ్చు. దంతాలు గొంతు, కడుపులో పడే ప్రమాదం ఉంది. అంతేకాదు తల్లి పాలివ్వడంలోనూ ఇబ్బంది పడాల్సి వస్తుంది. అందుకే ఈ పరిస్థితి రాకూడదని ప్రతి ఒక్కరూ కోరుకుంటారు. ఇలాంటి మరిన్ని తెలుగు NRI వార్త విశేషాలు, ఇమ్మిగ్రేషన్, వీసా, ట్రావెల్ వార్తలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్లో తెలపండి.